ఇగో ఈ వీడియోలో కనిపిస్తున్న అక్క పేరు శాంతాబాయి, ఊరేమో చాత. అయితే అక్కకు జరగరాని సంఘటన జరిగింది పాపము. మొన్ననే ఒక వారం రోజుల కింద ఆపరేషన్ జరిగిందట, ఒక సర్జరీ జరిగిందట. ఆమె హాస్పిటల్లో ఉన్నది, కానీ ఇల్లుకు చూస్తే మొత్తము మాడి మషై బురదైపోయిందట. గా విషయాన్ని తెలుసుకున్నటువంటి మోహన్ రావు పటేల్ గారు ఆ ఊరికి వెళ్ళకన్నా ముందే అక్కడ ఉన్నటువంటి యువకులు గిట్లా అనుకుంటున్నారు, ఇదేమ్రా మామ, మన ముదల్ నియోజకవర్గమే కాదు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మన మోహన్ రావు పటేల్ లెక్క సేవ చేసే నాయకుడే ఏడలేడు. ఇగో ఇల్లు కాలిపోయిందో లేదో అని తెలుసుకొని పాపం ఆమెకు పరామర్శించడానికి వచ్చిండు. ఆమెమో గా చాత గ్రామంలో ఉన్నటువంటి లీడర్ల దగ్గర, పెద్ద మనుషుల దగ్గర పోయి లబ్బోదిబ్బో లబ్బోదిబ్బో మొత్తుకొని, అయ్యా నాకు ఓలన్నా సాయం చేయండి అయ్యా, మీకు దండం పెడతా మారదైతే అన్న కూడా ఓలు పట్టించుకోలేదు. కానీ మోహన్ రావు పటేల్ ఇగో వచ్చి ఆమెకు ఆదుకుంటానని అక్కడ హామీ ఇచ్చిండు అని అంటున్నారు. అదేవిధంగా ఒక ఆధ కుంటల బియ్యము, కొన్ని డబ్బులు కూడా ఇప్పటికిప్పుడే ఇగో మోహన్ రావు పటేల్ ఆమెకి అందించిండన్నమాట. అయితే ఆడ ఉన్నటువంటి యువకులు ఇంకొక ముచ్చట మాట్లాడుకున్నారు, నేను పక్కకే ఉండి ఇన్నా. అయితే వాళ్ళు ఏమన్నారంటే, అరే మామ మోహన్ రావు పటేల్ సార్కి అయితే మనం పిలవలేదు, పాపముగైనా ఎట్లా తెలుసుకుని వచ్చిండ్రా అని అన్నారు. అయితే అంతట్లో ఒక పెద్ద మనిషి ఏమన్నాడంటే, అరే మామ పాపం ఆమె హాస్పిటల్లో ఇన్ని రోజులు ఉండే కదరా, ఆమెకు ఆపరేషన్ జరిగింది, ఇన్ని రోజులు ఇగో అందరి ఇంటికి పోయి అడిగింది కానీ ఓళ్ళు సాయం చేయలేదు, గందుకే గా బాధను తెలుసుకొని గా తిప్పలను చూసుకొని ఒక ఆఫీసర్ అట ఆ మోహన్ రావు పటేల్ సార్కు ఫోన్ చేసిండట. సార్ ఆమె ఇట్లా పరిస్థితి ఉన్నది, షార్ట్ సర్క్యూట్ తోటి ఇల్లు మొత్తం కాలిపోయి ఆమెకు తినడానికి కూడా తిండి లేకుండా అయిపోయింది, కట్టుకోవడానికి బట్టలు లేవు, ఇంట్లో ఉన్నటువంటి వస్తువులన్నీ కాలిపోయినాయి సార్, ఆమె ఇప్పుడు రోడ్డు మీద బతుకుతున్నటువంటి పరిస్థితి ఉన్నది, మీరు వెళ్ళి జర ఏదైనా ఆదుకోండి సార్ అని చెప్పంగానే ఆ మోహన్ రావు పటేల్ గారు ఖచ్చితంగా నా వంతుగా మా మోహన్ రావు పటేల్ ప్రజా ట్రస్ట్ తరఫున ఆమెకు నేను ఆదుకుంటానని వచ్చి ఆమెకు ఇగో ఒక రూమ్ను మంచిగా పది బై పన్నెండు ఆ మోడర్న్ రేకుల రూమ్ను, రంగుల రేకుల రూమ్ను కట్టిస్తారని అక్కడ హామీ ఇవ్వడం జరిగింది. ఇక అంతేకాదు, ఇక ఇక్కడ ఉన్నటువంటి ఆడపడుచులు ఇగో ఇంటి పక్కలు ఆడ చెప్పుకుంటా ఇగో బాధపడుతున్నారు చూడండి. ఇక ఈ కార్యక్రమంలో భాగంగా మోహన్ రావు పటేల్ గారితో పాటు గ్రామ యువకులు, పెద్ద మనుషులు, అదేవిధంగా బీజేపీ నాయకులు, అంతేకాకుండా మన ముదోల్ మండల మాజీ ఎంపీ ఎంపీపీ సుభాష్ పటేల్ గారు, అదేవిధంగా డిగ్రీ కళాశాల ప్రధాన కార్యదర్శి పాపిన్వార్ మనోజ్ గారు, రామకృష్ణ గారు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
షార్ట్ సర్క్యూట్కు గురై శాంతాబాయి అనే వ్యవసాయ పని చేసుకునే మహిళ ఇల్లు, ఇల్లుతో పాటు నగదు, నిత్యావసర సరుకులన్నీ కాలిపోవడం జరిగింది. ఈ చాత గ్రామం ఇంత పెద్ద గ్రామమైనా మరి గ్రామ పెద్దలు అనుకోండి, యువకులు, నాయకులు మా ట్రస్ట్కు ఎలాంటి సమాచారం అందించలేదు. ఒక ప్రభుత్వాధికారి మరి ఇల్లు కాలుతున్న దృశ్యాలను, వీడియోలను నాకు వాట్సాప్ ద్వారా పంపించి ఏమన్నా సహాయం ఉంటే మీరు చేయగలరని కోరడం జరిగింది. మరి ఈ సంఘటన వివరాలన్నీ తెలుసుకున్న తర్వాత మాకు రావడంలో కొంత జాప్యం జరగడం, ఈరోజు ఈ గ్రామానికి వచ్చి శాంతాబాయి కుటుంబానికి మోహన్ రావు ప్రజా ట్రస్ట్ అండగా ఉంటుందని, అదేవిధంగా నియోజకవర్గంలో అనుకోని సంఘటనలు జరిగినప్పుడు ట్రస్ట్ అనేది అందరికంటే ముందుంటుందని మీడియా మిత్రులకు, గ్రామస్తులకు అందరికీ తెలియజేయడం జరుగుతుంది. మరి ట్రస్ట్ ద్వారా శాంతాబాయి గారికి ఐదారు రోజుల్లోనే పది బై పన్నెండు ఒక తాత్కాలిక ఇల్లు నిర్మించిస్తామని హామీ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా కొంత రేషన్ ఇచ్చి మరియు కొంత చిన్న చిన్న వస్తువులు కొనుక్కోవడానికి కొంత సాయం కూడా చేయడం జరుగుతుందని మీ అందరి ద్వారా తెలియజేయడం జరుగుతుంది.